హలో అండి, welcome to our channel Tejaranivarmavlogs. ఇక్కడ వచ్చేసి అయితే నేనైతే ఈరోజు క్యారెట్ కర్రీ అని చెప్పేసి అయితే చేస్తున్నాను. క్యారెట్ కర్రీ అనడం అయితే అందరికి తెలిసే ఉంటుంది. నేనైతే తెలియని వాళ్ళ కోసం, బ్యాచిలర్స్ అట్లా ఎవరైనా ఉంటారు కదా లేడీస్, అట్లా అని చెప్పేసి అయితే చేస్తున్నాను వాళ్ళ కోసం అనమాట. కొంచెం అయినా తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళ కోసం అనమాట. మ్యాక్సిమం అందరికి తెలిసే ఉంటుంది. ఇంకా నేను లాంగ్ వీడియోస్ చేయడానికి నాకు వేరే ఆప్షన్ లేదనమాట. అందుకని చెప్పేసి ఈరోజు లాంగ్ వీడియో ఈ క్యారెట్ కర్రీతోనే ముగ్గిచ్చేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ముందుగా అయితే ఇక్కడ ఆయిల్ అయితే పోసేసుకున్నాను. ప్యాన్ హీట్ అయిన తర్వాతే ఆయిల్ పోయాలి, ఎందుకంటే పోసుకోవచ్చు అట్లా కూడా. ఇంకా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అయితే మనకు కావాల్సిన పోపు గింజలు ఇంట్లో ఏమేమి ఉంటాయి, ఆవాలు, జీలకర్ర, లేకపోతే మినపప్పు కానీ ఏమైనా మెంతులు అలాగ ఉంటే వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత వచ్చేసి అయితే కరివేపాకు అయితే వేస్తున్నాను. దీంట్లోకి ఎల్లిపాయ వేసుకుంటే ఇంకా మంచిది. ఓన్లీ ఎల్లిపాయ వేసి కూడా చేస్తారు కొంతమంది. నేనైతే అట్లా కాకుండా అయితే ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను వాటితో పాటు అయితే. ఇంకా ఎల్లిపాయలు ఇంట్లో అయితే ప్రజెంట్ లేవు కాబట్టి నేనైతే అల్లం వేసుకుంటున్నా దీంట్లో, దాని ప్లేస్లో అయితే. నేను ఇటు వీడియో తీసే లోపు అయితే అసలు అక్కడ తాలింపే మాడైపోతుంది. ఎందుకంటే ఫస్ట్ టైం ఇట్లా వీడియో తీస్తూ అయితే ఇట్లా చేయడం అయితే అసలు మాడిపోతుంది, అస్సలు ఉండదు తాలింపు అయితే అదన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా అక్కడ ఫోన్ అయితే సెట్ చేసిన ఫస్టే. పిల్లలకు కూడా హెల్త్కి బాగా మంచిది క్యారెట్ తింటే. అసలు నార్మల్గా అయితే మనం వట్టి క్యారెట్ తినం కాబట్టి ఇట్లయితే కర్రీ చేసుకొని తిన్నా కూడా అసలు అన్నంలో పెట్టుకొని తినొచ్చు కర్రీ అనేది. ఎందుకంటే నార్మల్గా నాకు కూడా ఇష్టం ఉండదు అసలు, నేను కూడా తిన చిన్నప్పటి నుంచి అసలు క్యారెట్ అంటే నా అలవాట్లేదు. అది చూడంగానే చీ అని చెప్పేదాన్ని అనేదాన్ని. ఈ మ్యారేజ్ అయినప్పటి నుంచే కొన్ని కొన్ని అయితే నేను అలవాటు చేసుకున్నా, ఎందుకంటే తినాలి కొన్ని కొన్ని సందర్భాలల్లో తప్పదు కదా అట్లా అని చెప్పి ప్రెగ్నెంట్లో ఉన్నప్పుడైతే ఇక తిన్నా అన్నట్టు. అట్లా అని చెప్పి అయితే ఇప్పుడు కూడా కర్రీ చేసుకొని అయితే తింటాను అన్నట్టు. మా పాప కూడా తినది, మొత్తం అన్నీ నావే వచ్చినాయి మా పాపకి. ఫ్రూట్స్ అస్సలు తినది, నేను కూడా అంతే అనమాట. మా చిన్నోడైతే వాళ్ళ డాడ్ లాగా, ఇక మా చిన్నోడు మొత్తం వాళ్ళ డాడ్ లాగానే ఫ్రూట్స్ ఎక్కువనే తింటాడు అన్నట్టు వాడు. ఎందుకంటే ఇంకా ఆయనకి అలవాటు చేసినాం చిన్నప్పటి నుంచి, మా పాపలాగా కాకుండా ఇంకా వీడికి తినేటట్టుగా కావాలి అని చెప్పేసి మేము అన్ని ఫ్రూట్సే అలవాటు చేస్తున్నాం. కానీ అన్నం సరిగ్గా తినడు, అన్నం తక్కువ తింటాడు, ఫ్రూట్సే ఎక్కువ తింటాడు అన్నట్టు వాడు. ఎందుకంటే మా పాప ఇంకా చిన్నప్పటి నుంచి ఫ్రూట్సే తినకపోయేది, ఆమె ఏదో ఒకటి నచ్చింది మాత్రమే అట్లా తినేది. ఆపిల్ ఒక్కటే కొంచెం ఇష్టంగా తింటుంది తప్పించి మిగతా ఫ్రూట్స్ ఏవి సరిగ్గా తినదు ఆమెకి. లేకపోతే కుకుంబర్ అవి ఉంటాయి కదా అది తింటుంది అన్నట్టు. ఇక అట్లాంటి ఫ్రూట్స్ అవి పనికి మాలిన ఫ్రూట్స్ మాత్రమే తింటుంది ఆమెకు, పనికొచ్చేటి అస్సలు తినది. ఇక మొత్తం సేమ్ యాజ్ it is నేను ఎట్లనో ఆమె కూడా అట్లనే తయారైంది, నా అలాగే అనిపిస్తుంది. అట్లా అని చెప్పి అయితే ఇక ఇదైనా క్యారెట్ కర్రీ అనేది తింటుంది అంటే ఈ క్యారెట్ కర్రీ కూడా తినది. ముక్కలు మొత్తం ఏరేసి పక్కకు పెట్టేసి వట్టి అన్నం అన్న తింటుంది కానీ అసలు తినను కూడా తినది. కిచిడి టైప్గా కిచిడీలో కూడా నేను వేసి చేసినా కూడా అసలు తినని తినదు, అవి కూడా పక్కకు పెట్టేస్తుంది. స్కూల్లో అయితే టీచర్ భయానికో ఏమో అయితే తింటుంది అనమాట. ఇది ఈరోజు ముచ్చట ఏంటంటే ఇంకా క్యారెట్ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అండ్ షేర్, లైక్ చేయడం తప్పనిసరిగా మర్చిపోకండి. Bye bye.